ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని, ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు. అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం. తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం. నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి. మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, మాకు నచ్చిన కోడలు రావడం లేదండి, మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి, చాలా లేట్ అయిపోతుంది. తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి. ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం? రాహు బాగున్నాడా, శుక్రుడు బాగున్నాడా, కేతువు బాగున్నాడా, ఇలా చూసుకుంటాం. లేదా పితృదోషాలు ఉన్నాయా, ఇలాంటివి చూసుకుంటాం. ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాలసర్పదోషాలని, కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రి తలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం. కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదటి చూసుకోవాల్సింది స్త్రీ శాపం. ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారనుకోండి, అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లు లెక్క. ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా 5% మనుషులను వదిలేసేయండి, మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు, అందులో డౌటే లేదు. పోనీ మోసం ఎలాగా? ప్రేమలో మరి ప్రేమించేది ఒకళ్ళని, ఆ తర్వాత 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు, మా అమ్మ మా నాన్నలు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లల్ని మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు. మరి ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని? కాబట్టి అవన్నీ తీసుకోరనమాట. ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది, మధ్యలో చెల్లి వచ్చేస్తుంది, బుల్లి వచ్చేస్తుంది, వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు, మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు. ఈ సిగ్గులేని ఆడవాళ్ళకు కూడా సిగ్గులేదు. పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ముందు తిరుగుతారన్నమాట. ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా, ముందే తిరిగేడాలు, ప్రీ శోభనాలని, ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్లో పెట్టుకోవడానికి, తర్వాత కెమెరాలో వీడియోస్ అన్ని తీసి భద్రపరచుకోవడానికి, ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం, తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం, రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు, మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు, ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా. వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి, ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట. ఇది తేడా. కాబట్టి మనకి ఏంటి, ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది. ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది, ప్రేమించింది, అంతా అయిపోయింది. కానీ పెళ్లి చేసుకుందాం అనే టైంకి ఏం చేసింది, వాడు నన్ను ఏం పోషిస్తాడు, అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది. బాగుంది. మరి వాడేమైపోతాడు? వాడు వదలడు కదా. ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, అదే సిమ్మే మార్చేసుకుంటుంది. ఈ రకంగా ఈ వాడు ఉసురు తగలదా? మరి తగులుతుంది, తప్పకుండా తగులుతుంది. అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది. అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు, ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం. ఏముందండి, మాట్లాడుతున్నాను అంతే, మాట్లాడితే తప్పే ఉందండి. వచ్చి కలవమన్నాం అనుకో, ఏం చెప్తారు వీళ్ళు, ఏమండి మా ఆయన నేను కలిసి వస్తాం, కలిసి వచ్చి మాట్లాడతాం. ఇవి రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం, ఫోనుల్లో టైంపాసులు చేసుకుంటూ అవతల వాళ్ళ టైం వేస్ట్, మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా. అలాగే వీడు కూడా సొల్లుగాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడది ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట. అదే మగాడు పాపం వచ్చి, ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో, రాజకీయ నాయకులు అలాగే చేస్తారు, ఆఫీసర్లు అలాగే చేస్తారు. కారణం ఏంటి, మగాడు అంతే, అది మనిషి వాడు. ఆడు ఆఫీసర్ అయితే ఏంటి, బొంగ అయితే ఏంటి, ఎవడైనా సరే ఒకటే. కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు కార్చుకుంటూ కబుర్లు చెప్తాడు. అదే పాపం పూర్ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక పేదవాడు వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వినడం. అంటే ఒక ఎప్పుడు కూడా మంచోళ్ళు ఎప్పుడు ఒక 5% మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు, 5% మంచోళ్ళు మగాళ్ళలోనూ ఉంటారు. కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురణం నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది. పైకి మాత్రం అబ్బే ఏం లేదండి సరదాగా మాట్లాడుతాం, మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం, ఇది అనమాట సోది చెప్పేది. దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది, స్త్రీ దోషం ఏర్పడుతుంది. అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది. దీన్ని ఎలాగా ఐడెంటిఫై చేయడం? మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన, జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురు చండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు. మోహన్ పబ్లికేషన్లో, గొల్లపూడి వీరాస్వామి పుస్తకాల్లో, షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయన్నమాట. ఒకదానికొకటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా. విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు, విజయవాడలో బుక్ షాపర్స్ అందరూ కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ, మరి ఇవన్నిటిలో గురు కేతువు, గురువు దీంతో రాహుతో చూడడం, అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతువులు, ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు. Knowledge, children are not vessels to be poured in, but they are lights to be lit on. మీలో స్పార్క్ రేకిస్తాం, మీలో స్పార్క్ లాగుతాం, జ్యోతిషం స్పార్క్. మీరంతా కొండలు కాదు పోసేయడానికి. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. ఈ లోపల ఈ 12 రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల, ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా దారుణంగా ఉందన్నమాట. వృత్తి వ్యాపార ఉద్యోగాల మీద చాలా ప్రభావం పడుతుంది. ఆర్థిక నష్టాలు, డబ్బు నష్టాలు, తీసుకున్నటువంటి వాళ్ళు వెనక్కి ఇవ్వకపోవడాలు, మీరు అప్పులు తీసుకునేది మాత్రం మీరు నిజాయితీగా పట్టుకెళ్ళి ఇవ్వడాలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే డబ్బులు బాగానే సంపాదిస్తారు కానీ ఖర్చు పెట్టడాలు ఇవన్నీ కూడా ఎవరికండి అంటే స్త్రీ శాపం ఎందుకు తగులుతుంది? మీరు గతంలో స్త్రీలను ఎంతమంది స్త్రీలను మోసం చేశారో ఒకసారి ఆత్మసాక్షి చేసుకోండి, ఇంట్రోస్పెక్షన్. దాన్ని బట్టే మీరు తక్కువ మంది స్త్రీలను చేస్తే తక్కువ మంది, ఎక్కువ మంది స్త్రీలను చేస్తే ఎక్కువ మంది, ఇంటెన్సిటీ అనేటటువంటిది ఉంటుంది. పచ్చి మోసము, పెళ్లి చేసుకుంటానని నమ్మించి అమ్మాయిని వాడేసుకొని పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళని మాత్రం ఈ శనీశ్వరుడు ఈ యొక్క రాశిలో ఈ యొక్క 2025వ సంవత్సరంలో వదిలిపెట్టేటటువంటి సమస్య లేదనమాట. కాబట్టి మీరంతా కూడా అప్పుడు చాలా చక్కగా ఎంజాయ్ చేశారు కదా. పోరం బోకులు చాలా మంది పొలిటీషియన్స్ అవనియండి, ఆఫీసర్లు అవనియండి, ఎవరైతే ఈ స్త్రీ వ్యసన పరులయ్యి ఎవరైతే ఉన్నారో అటువంటి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్నటువంటి వాళ్ళందరి తోలు శనీశ్వరుడు ఈ సంవత్సరం తీసేయబోతున్నాడు. ఎవరైతే మంచి ఆఫీసర్లుగా, మంచి వ్యక్తులుగా, మంచిగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి 5% ఎప్పుడు కూడా ఎగ్జామ్షన్ ఉంటుంది. మరి వీళ్ళు కామానికి లొంగనటువంటి వాళ్ళు, ఆడదాన్ని చూస్తే సొల్లు కార్చుకోనటువంటి వాళ్ళు, డబ్బులు దాసోహం కానటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా స్త్రీ శాపం ఏమీ చేయదు. వాళ్ళకి అసలు స్త్రీలు శాపమే పెట్టరన్నమాట. అటువంటి మహానుభావులందరికీ కూడా నమస్కారం నేను చేయడం కాదు, శనీశ్వరుడు మీకు నమస్కారం చేస్తాడు, బ్లెస్ చేస్తాడు చక్కగా. ఎవరైతే స్త్రీల జీవితాలతో ఆడుకున్నారో అటువంటి వాళ్ళని మాత్రం 2025వ సంవత్సరంలో మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరైతే అబ్బాయి మేము వీడియోలు చూడట్లేదు, మేము జాతకాలు నమ్మమండి, మేము ఇది చేయమని అన్న వాళ్ళని కూడా మీకు ఎల్నట్స్ అనేటటువంటిది మీకు జరుగుతుంది. ఈ సందర్భంలో స్త్రీ శాపం యాక్టివేట్ అయిపోద్ది. మీ ఫోన్ యాక్టివేట్ అయిపోవడం కాదు, మీ ఇప్పుడు మీ శాపం, స్త్రీ శాపాలు, స్త్రీ దోషాలు యాక్టివేట్ అయిపోతాయి. సో అన్ని రకాలుగా బిజినెస్లు బాగా చేసిన, డబ్బులు బాగా సంపాదించిన, ఎవరెవరైతే ఆడవాళ్ళ దగ్గర కొట్టేసిన డబ్బులు ఆడవాళ్ళు మోసం చేసి బాగా సంపాదించిన మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వర్త్లెస్ ఫెలోస్ అందరినీ తోలు తీసేయడం అనేటటువంటిది, the Satan will peel the skin out. వాళ్ళు అందువలన గెట్ రెడీ. దీనికి కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. మరి కొంచెం ఏదో చెయ్యనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద ఇంటెన్సిటీ తగ్గడం కోసం, శని యొక్క ప్రకోపం తగ్గడం కోసం అటువంటి వాళ్ళు శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోయండి, చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. పడిపోయినటువంటి రావి ఆకును తీసుకుని శివలింగం మీద ఓం నమః శివాయ అంటూ మీరు పెట్టండి. ఈ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.